gurugraha మార్పు వలన, గురువు అంటే అన్ని రకాల శుభాలను ఇచ్చేవాళ్ళు, ఫర్ట్యూను లక్ అంటారనమాట. అలాంటి gurugraham మార్పు అనేది మే పద్నాలుగో తారీఖున జరగబోతుంది. ఇలా gurugraham మారడం వలన నాలుగు రాసుల వారికి చాలా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. గురువు సంవత్సరానికి ఒకసారి గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడు. ఇలా సంవత్సరానికి ఒకసారి గురువు మారడం వలన, గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్ళడం వలన ఒక సంవత్సరం పాటు నాలుగు రాసుల వారు అద్భుతమైన ఫలితాలు పొందుతున్నారు. అయితే ఈరోజు ఈ వీడియోలో ఆ నాలుగు రాసులు ఏంటి, ఆ నాలుగు రాసులలో ఎవరికి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళు ఈ టైంని ఎలా యూజ్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా gurugraha మార్పు గురించి తెలుసుకోవాలి. గురుబలం ఉంటేనే మనం ప్రతి దాంట్లోనూ కూడా ముందడుగు వేస్తే అది చాలా తక్కువ కష్టంతో ఎక్కువ లాభాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ నాలుగు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో గురువు సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడనమాట. అలాంటి గురువు ఈ సంవత్సరం మే పద్నాలుగు నుండి వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి రాబోతున్నాడు. ఇలా మిథున రాశిలోకి రాబోవడం వలన నాలుగు రాశుల వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే గురువు గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మిగతా గ్రహాలన్నీ కూడా కష్టపెట్టి ఫలితాలు ఇస్తే గురువు ఒక్కడే చాలా వరకు తను అనుకూలంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిని అంటే చాలా తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితాలు ఇస్తాడు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, ఏదో చిన్న పని చేస్తూ బతికేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళకి డబ్బులు లోటు ఉంది అంటే వర్క్ తక్కువ, టైమింగ్స్ తక్కువ, చాలా సింపుల్గా వాళ్ళ లైఫ్ స్టైల్ ఉంటుంది, కానీ లగ్జరీగా ఉంటారు, డబ్బులు బోళ్ళు సంపాదిస్తూ ఉంటారు. దా దానికి కారణం ఏంటంటే గురువు వ్యక్తిగత జాతకంలో చాలా బలంగా ఉండడం. అలాగే అప్పుడప్పుడు కొన్ని సంవత్సరాలు కొంతమందికి చాలా చక్కగా గడిచిపోతూ ఉంటాయి, చాలా ఈజీగా. ఆ సంవత్సరంలో కొన్ని కొన్ని షేర్ మార్కెట్లోనూ రకరకాల వాటిల్లో డబ్బులు సడన్గా రావడం వలన చాలా అదృష్టాన్ని పొంది కారు కొనుక్కోవడం, సడన్గా వాళ్ళ జీవనశైలి అనేది మారుతూ ఉంటుంది. అదంతా కూడా గురువు మార్పు వల్ల జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగున మారడం వలన నాలుగు రాశుల వారికి చక్కటి ఫలితాలు వస్తున్నాయి. అందులో మొదటి రాశి ఏది అంటే kumbharasi. kumbharasi వారికి ఏలినాటి శని థర్డ్ ఫేజ్కి వచ్చేసింది. గురుబలం పంచమంలో చాలా చక్కగా ఉంది. పంచమంలో గురువు రావడం వల్ల kumbharasi వారికి ఈ సంవత్సరం లక్కీ ఇయర్ అని చెప్పవచ్చు. ఖచ్చితంగా kumbharasi లో జన్మించిన వాళ్ళు గత సంవత్సరంలో కొంత ఎమోషనల్గా ఇబ్బంది పడడం కానివ్వండి, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం కానివ్వండి, లేదంటే ఏదో ఒక బిజినెస్లకు సంబంధించి ఏ మాత్రం ముందుకు వెళ్ళకపోవడం కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులు అంటే గురుబలం లేకపోవడం వల్ల business పరంగా, పర్సనల్ లైఫ్ పరంగా, లేకపోతే ఏదైనా వ్యక్తిగత జీవితంలో కానివ్వండి, వీటిల్లో ఇబ్బందుల నుంచి ఈ సంవత్సరం ఖచ్చితంగా బయటపడతారని చెప్పవచ్చు. వీళ్ళు ఏదైతే షార్ట్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్లు కానీ షార్ట్ టర్మ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నారో అవన్నీ కూడా చాలా ఫేవర్గా ఉంటాయి. తక్కువ కష్టంతోనే ఎక్కువ లాభాలు kumbharasi లో జన్మించిన వాళ్ళు ఈ సంవత్సరం పొందబోతున్నారు. ముఖ్యంగా గురువు అనగానే ఏంటంటే సంతానకారకుడు, వివాహకారకుడు, అలాగే డబ్బులు ఇచ్చేవాడు, ధనాన్ని పెంచేవాడు, ధన సంబంధిత విషయాల్లో ముందుకు తీసుకువెళ్ళాడు. కాబట్టి ఖచ్చితంగా kumbharasi వారికి ఈ విషయాలన్నీ కూడా ఈ సంవత్సరం చక్కగా ఉండబోతున్నాయి. ఇక తర్వాత రాశి ఏంటంటే dhanasurasi. ధనుసు రాశికి ఏడో స్థానంలో గురువు సంచారం జరుగుతుంది. అధిపతి ధనుసు రాశికి అధిపతి గురువు కావడం వలన ధనుసు రాశి వారికి తప్పకుండా చాలా చక్కటి ఫలితాలు అనేది గురువు ఇవ్వబోతున్నాడు. గత కొంతకాలంగా డే టు డే లైఫ్ అనేది చాలా హార్డ్గా ఉండడం, అనేక రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడడం, అనుకోని శత్రువులతో ఇబ్బంది పడడం, మెడికల్ సూపర్విజన్లో ఉండడం, ఎక్కువగా ట్యాబ్లెట్స్ ఇవన్నీ వాడాల్సి రావడం, డే టు డే లైఫ్లో ఇబ్బందులు పడడం, భార్యాభర్తల మధ్య గొడవలు, వీటిలన్నిటి నుంచి కూడా ధనుసు రాశి వాళ్ళు విముక్తి పొందబోతున్నారు. ధనుసు రాశి వాళ్ళకి ఇది చాలా ఫేవరబుల్ టైం అని చెప్పవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి గురువు అనుగ్రహం ఉన్నప్పుడు మనకు కోట్లున్నా లేకపోయినా కంఫర్ట్గా ఉంటారు, చాలా పీస్ఫుల్గా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏడో స్థానం అనగానే ఏంటంటే మ్యారేజ్ జరిగే అవకాశం ఉంటుంది, రిలేషన్షిప్స్ అన్నీ కూడా మెటీరియలైజ్ అవుతాయి, ప్రశాంతత వస్తుంది. అలాగే ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ business చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. గురువు అనేవాడు సంతానకారకుడు, అలాగే వివాహకారకుడు, అలాగే ధనకారకుడు. కాబట్టి ఈ మూడు విషయాలు ధనుసు రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తాయి. ముఖ్యంగా రొమాంటిక్ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది. దూరంగా ఉన్న భార్యాభర్తలు కానివ్వండి, రిలేషన్స్ కానివ్వండి దగ్గరికి వస్తాయి, చాలా ఆనందంగా గడిచే అవకాశం ఉంటుంది. అలాగే మ్యారేజ్ తర్వాత డిస్టర్బెన్స్లు ఏమైనా ఉంటే వాటిని సార్ట్అవుట్ చేసుకోవడానికి, సాల్వ్ చేసుకోవడానికి ఇది రైట్ టైము. ఏదైనా ట్రీట్మెంట్లు తీసుకోవాల్సి వస్తే సంతానపరంగా ఇబ్బందులు ఉంటే వాటిలో కూడా ఇది రైట్ టైము. ఈ టైంలో కనుక అలాంటి ట్రీట్మెంట్లు తీసుకుంటే అవి సక్సెస్ అవుతాయి. ఏదైనా స్టామినా పెంచుకోవడానికి, హ్యాపీగా ఉండకుండా చేసే పరిస్థితుల నుంచి హ్యాపీగా ముందుకు వెళ్ళడానికి ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి చక్కగా ఉంటుంది. దాని మీద ఫోకస్ పెట్టండి. ముఖ్యంగా గురుమహాదశ, గురు అంతర్దశ జరుగుతున్న వాళ్ళకు కూడా, అవి అనుకూలించట్లేదని బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి చక్కగా ఉంటుంది. ఇక తర్వాత రాశి tularasi. tularasi వారికి తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలో ఈ గురు సంచారం జరుగుతుంది. గత వన్ ఇయర్గా ఏంటంటే అష్టమంలో జరిగింది. అష్టమంలో జరగడం వలన జీవితంలో సడన్ అప్ అండ్ డౌన్స్, ఏ రోజు బాగుంటుందో ఏ రోజు బాగోదో తెలియదు, ఏది కలిసి వస్తుందో ఏది కలిసి రాదో తెలియదు. అన్ని రకాలుగా నలుగులాట్లు, ఎఫ్ఐఆర్లను, ఇష్టమైన వాళ్ళతో గొడవలను, మనకు దెబ్బలు తగలడం అను, ఏదో రకంగా మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడడం అను, నగలు ఇవన్నీ తాకట్టు పెట్టుకోవడం, అసెట్స్ విషయంలో ఆస్తుల విషయంలో గొడవలు జరగడం, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా tularasi వారికి తొలగిపోతున్నాయి. భాగ్యస్థానంలో గురు సంచారం వలన డే టు డే లైఫ్లో లక్ అనేది ఫేవర్గా ఉంటుంది. మీరు ఈ టైంలో చేసే దైవారాధనలు, అవి ఏడు శనివారాల వ్రతాలు కావచ్చు, హోమాలు కావచ్చు, జప్ దానాలు కావచ్చు, చిన్న చిన్నవి మీరు ఏదైనా నలభై రోజులు ఏదైనా పెట్టుకుని అవి చేసినా అవన్నీ కూడా గురువు అనుకూలం ఉన్నప్పుడు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. మనసులో నాకు ఈ పని అయితే బాగుండని కోరుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆ పనులు అవుతాయి. మీ నమ్మకాలు, మీ హోప్స్, మీ డిజైర్స్ ఇవన్నీ కూడా చాలా వరకు మెటీరియలైజ్ అవుతాయి. ముఖ్యంగా గురువు అనేవాడు ప్రేమ, పెళ్ళి, సంతానం, ధనం ఈ మూడింటిని ఎక్కువగా రెగ్యులేట్ చేస్తాడు. కాబట్టి dhanasurasi వారికి ఈ విషయాల్లో చాలా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో కొంత సపోర్ట్ ఉంటే చాలు, చాలా వరకు dhanasurasi వారికి అన్ని రాశుల కంటే గురువు వల్ల మేలు జరగబోతుంది. ఎందుకంటే dhanasurasi కి అధిపతి గురువు కాబట్టి తప్పకుండా dhanasurasiలో జన్మించిన వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఇక చివరి రాశి karkatakarasi. కర్కాటక రాశికి లాభస్థానంలో గురు సంచారం జరుగుతుంది. లాభస్థానంలో గురు సంచారం కర్కాటక రాశి వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశికి కర్కాటక లగ్నానికి అధిపతి అయిన చంద్రుడికి గురువుకి మంచి సంబంధాలు ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి మంత్లీ ఇన్కమ్ అనేది చాలా వరకు డబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా వరకు మీరు ఎంత కష్టపడతారో తెలుసు. అన్ని రాశులతో పోలిస్తే కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళకి ఏదో సాధించాలి, జీవితంలో ఒక మెట్టు ఎక్కాలి అని ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి టైం అని చెప్పాలి. ఇన్కమ్ గెయిన్స్ ఉంటాయి, ప్రతి విషయంలోనూ కూడా గెయిన్స్ చక్కగా ఉంటాయి. మీ డిజైర్స్, హోప్స్, విషెస్ అన్నీ కూడా ఈ వన్ ఇయర్లో చాలా వరకు ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది. shorttermgoals పెట్టుకోండి, రెండు నెలలు మూడు నెలలు వాటి కోసం బాగా కష్టపడండి. బాగా కష్టపడక్కర్లేదు, గురువు అనుకూలంగా ఉన్నప్పుడు చాలా వరకు తక్కువ కష్టంతోనే ఎక్కువ మనకి ఫలితం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి ఇది చాలా మంచి టైము. ఖచ్చితంగా పార్ట్నర్షిప్ business లో ఉన్న వాళ్ళకి, లేకపోతే భార్య నుంచి వాళ్ళు జాబ్ చేసినా, లేకపోతే వాళ్ళ సపోర్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఫిజికల్ కరెన్సీ అనేది పెరుగుతుంది. అన్నదమ్ముల అక్క చెల్లెల సపోర్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. తప్పకుండా పదకొండవ స్థానంలో కర్కాటక రాశి వారి గురు సంచారం జరగడం వలన వృత్తి ఉద్యోగాల వ్యాపారాల్లో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. గురువు అన్ని ఫీల్డ్ల వాళ్ళకి చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఏంటంటే శని కొంతవరకు కష్టపడే వాళ్ళకి, గురువు కొంతవరకు కంఫర్ట్ చూసే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఖచ్చితంగా కష్టపడే వాళ్ళకి చెడు ఫలితాలు ఇస్తాడని అనేది తప్పు. ఖచ్చితంగా కొంతవరకు కంఫర్ట్నెస్ అనేది పెరుగుతుంది. మీరు ఇక్కడ కూర్చుని చాలా పనులు ఆటోమేటిక్గా ఆపరేట్ చేసే అంత స్టామినా వస్తుంది. అలాంటి తెలివితేటలు వస్తాయి. అలాంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి, dhanasurasi వారికి ఇది చాలా మంచి విషయం అని చెప్పాలి. గురు మార్పును చక్కగా ఉపయోగించుకోండి, మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువు గారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువు గారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.